ఎన్నికల ముందు పార్టీ వ్యవహారాల్లో దూకుడుగా వ్యవహరించిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పవర్లోకి వచ్చాక తన దూకుడు మరింత పెంచారు. కేసీఆర్ ఎమ్మెల్యేలను పిలిపించుకుని మాట్లాడుతున్నా, ప్రతిరోజు కలుస్తున్నా వలసలను ఆపలేకపోతున్నారు. రేవంత్ రెడ్డి పక్కా వ్యూహంతో సీక్రెట్ గా చేరికల వ్యవహారం నడుపుతున్నారు. అయితే చేరికల వల్ల కాంగ్రెస్కే నష్టం, ఎన్నికల ముందు మా పార్టీలోకి వచ్చిన వారెవ్వరూ గెలవలేదని, పైగా ఎన్నికల నాడు సీట్ల కోసం కొట్లాట తప్ప ఏమీ ఉండదంటూ ఇటీవల హరీష్ రావు comment కూడా చేశారు. తద్వారా కాంగ్రెస్ పార్టీలో చేరికల తీవ్రతను తగ్గించే ప్రయత్నం చేశారు. కానీ రేవంత్ వ్యూహం వేరే ఉంది. రెండు వేల ఇరవై ఆరులో రాష్ట్రంలోని అసెంబ్లీ స్థానాల పునర్విభజన జరగబోతోంది. జనాభా ప్రాతిపాదికన ఇది జరగనున్న క్రమంలో మెజారిటీ సీట్లు కొత్తగా జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పరిధిలోనే రాబోతున్నాయని తెలుస్తోంది. ప్రస్తుతం ఇరవై నాలుగు సీట్లు గ్రేటర్ పరిధిలో ఉండగా వాటి సంఖ్య యాభై నాలుగుకు చేరనుందని, భవిష్యత్తులో గ్రేటర్ హైదరాబాద్లో ఎక్కువ సీట్లు వచ్చిన వారే అధికారాన్ని చేపడతారని అంచనాకు వచ్చారని సమాచారం. అందుకే రేవంత్ సిటీపై ఎక్కువగా ఫోకస్ చేసి మూసీ సుందరీకరణ, ఓఆర్ఆర్ లోపల ఉన్న అన్ని మున్సిపాలిటీలను గ్రేటర్ కిందకు తీసుకురావటం వంటి కీలకమైన చర్యలకు అధిక ప్రాధాన్యతనిస్తున్నారని అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇటు చేరికల సందర్భంలోనూ పాతవారికి ఇదే విషయం చెబుతున్నారు. మీ సీటుకు ఢోకా ఉండదని, అసెంబ్లీ స్థానాలు పెరుగుతున్నాయని, కలిసి పనిచేసుకోండని, మళ్లీ అవకాశం వస్తుందని పాత ఇన్ఛార్జీలకు సూచిస్తున్నారని తెలుస్తోంది. తెలంగాణలో ప్రస్తుతం నూట పంతొమ్మిది స్థానాలుండగా పునర్విభజన చట్టం ప్రకారం నూట యాభై మూడుకు పెరగాలి. కానీ జనాభా ప్రాతిపాదికన సీట్ల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్టు ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ కారణాల దృష్ట్యా రేవంత్ భవిష్యత్తు గురించి ఆలోచించి గ్రేటర్ పరిధిలోని ఇతర పార్టీల నేతలపై, ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలపై ఫోకస్ పెట్టారని రాజకీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.